అండి, మీరు ఎప్పుడైనా పిచ్చుగుళ్ళు తిన్నారా? ఏంటి పిచ్చుగుళ్ళు తింటారా? నిజమేనండి, మా ఊర్లో ఈ స్వీట్ని పిచ్చుగుళ్ళు అని అంటారు. మరి మీ ఊర్లో ఏమని పిలుస్తారో వీటిని కామెంట్ చేయండి. పేరు కొంచెం వింతగా ఉన్న టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంట్లో ఒక కప్పు బియ్యం, అరకప్పు పంచదార ఉంటే చాలు, చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఒక కప్పు బియ్యాన్ని నైట్ అంతా నానబెట్టి పక్కన పెట్టేయండి. మార్నింగ్ క్లీన్ చేసి మిక్సీ జార్లో వేసేయండి. ఒక కప్పు బియ్యానికి అరకప్పు పంచదార, చిటికెడంత ఉప్పు, ఒక 1 టీ స్పూన్ యాలకుల పొడి, అలాగే కొద్దిగా పాలు కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కనీసం 10 నుంచి 15 నిమిషాల పాటు గ్రైండ్ చేసుకోవాలి, ఆఫ్ అండ్ ఆన్ చేసుకుంటూ. మనం పిండిని ఎంత పర్ఫెక్ట్గా గ్రైండ్ చేసుకుంటే ఈ స్వీట్ అంత గుల్లగా అంత టేస్టీగా వస్తుంది. మన ఫింగర్స్ని ఈ పిండిలో డిప్ చేసామంటే ఇలా జిగురు జిగురుగా తీగల్లాగా పడాలి. ఆయిల్ని మీడియంగా హీట్ చేసుకుని మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని వీడియోలో చూపించే విధంగా ఇలా ఫింగర్స్ తోటి ఈ పిండిని ఇలా ఆయిల్లో రౌండ్గా చుట్టుకోవాలి. అప్పుడు మనకి ఈ పిచ్చిగుళ్ళు అనేది ఈ విధంగా వస్తుంది. రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని తీసేసుకోవడమే. ఇంకా డీటెయిల్గా దీని ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, చెక్ చేయండి.